ఎవరిని అడిగినా చెబుతారు, సామాన్యుల పాలిట అతి పెద్ద మాఫియా ఏంటి అంటే విద్య, వైద్యం మాఫియా. దాని బారిన పడని సామాన్యుడు ఉండడు అంటే అతిశయోక్తి కాదు. సో ఈ మాఫియా బారి నుండి సామాన్యులకు ఉపశమనం కలగాలి అంటే ప్రభుత్వ రంగంలోనే అన్ని సదుపాయాలు కల్పించడం ఒకటే మార్గమని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ఆలోచించి సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో భాగంగా విద్యాపరంగా ఎన్ని మౌలిక వసతులు ఇంటర్నేషనల్ స్కూల్స్తో పోటీ పడే విధంగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దే ఒక గొప్ప సంస్కరణకు ఆయన శ్రీకారం చుట్టి దాన్ని ఒక యజ్ఞంగా ముందుకు తీసుకెళ్లారు. ఈ క్రమంలో ఇంకొకసారి కనుక కంటిన్యూ అయి ఉండింటే ముఖ్యమంత్రిగా విద్యాపరంగా మనం ఊహించని మార్పులు వచ్చేటివి. అండ్ వైద్యపరంగా కూడా నాడు నేడు కింద ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మార్చారు. అండ్ వైద్య విద్య వైద్య రంగంలో చాలా రిక్రూట్మెంట్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒక డాక్టర్ లేకుంటే మరో డాక్టర్ని అందుబాటులోకి తెచ్చారు. ఇవే కాకుండా సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా పేదల ముంగిటికే తీసుకురావాలి. అలా జరగాలి అంటే ప్రభుత్వ రంగంలోని మెడికల్ కాలేజీలే ఒకటే మార్గం అని చెప్పి భావించి పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. అందులో కొన్ని క్లాసులు స్టార్ట్ అయిపోయాయి, మరికొన్ని స్టార్ట్ కావాల్సి ఉండే ఆయన దిగిపోయారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెడికల్ కాలేజీలకి సీట్లు ఇస్తాం, రన్ చేసుకోండి అని చెప్పి మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చెప్పినా మాకు వద్దు అన్నారు వీళ్ళు. అసలు మనం డిఫైన్ చేయలేం వీళ్ళ దారుణాలను. వద్దు అన్నారు. అప్పుడే అనుమానాలు వచ్చాయి, వీళ్ళు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నీ ప్లగిన్ అంటే డైరెక్ట్ ఇంకేవో చిన్న చిన్న అవ్వో ఇవ్వో రెడీ చేసి క్లాసులు స్టార్ట్ చేసి ఎంత పెద్ద మెడికల్ కాలేజీలు కట్టేసిండ్రు. సీన్ కట్ చేస్తే ఆ మెడికల్ కాలేజీలు ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేకి మొత్తం అంతా పరంజామా రెడీ చేశారట. భలే బాధేస్తుంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీకి వస్తే దానికి అనుబ అను అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వస్తే ఆ జిల్లాలో కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా సూపర్ స్పెషాలిటీ సేవలు ప్రజలకు ఉచితంగా అందేటివి. వాటిని ధ్వంసం చేయబోతున్నారు. ఈరోజు ఒక ప్రధానమైన పత్రిక బ్యానర్ హెడింగ్, పప్పు బెల్లాల్లా మెడికల్ కాలేజీలు అమ్మబడును అని చెప్పి వార్త చూసిన తర్వాత, ఆ వార్త చదివిన తర్వాత నాకైతే చాలా బాధ అనిపించింది. అఫ్కోర్స్ జనానికి ఏదున్నా మద్యం మీదో కులాల మీద, సినిమాల మీద అంత డిస్కషన్, ఇటువంటి వాటి గురించి పెద్దగా పట్టదు కాబట్టి అందరికీ బాధేస్తుందో లేదో నాకు తెలియదు. కానీ విద్య, మరీ ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ వైద్యం, వాటి అవసరాలు అన్నీ తెలిసినటువంటి వ్యక్తులుగా ఎవరైనా బాధపడాల్సిందే. ప్రభుత్వం ఇంత ఇంత ఇన్ని ఎకరాలలో ఇంత పెద్దగా కాలేజీలు కడితే అవి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అనే బాధ వార్త బాధ పెట్టకుండా ఎలా ఉంటుంది? బాబు సర్కార్ మరో బంపర్ స్కామ్. రాష్ట్రంలో నూతన ప్రభుత్వ వైద్య కళాశాలలకు బేరం. ప్రారంభానికి సిద్ధంగా ఉన్నవి ప్రైవేటు వ్యక్తులకు అరవై ఆరు ఏళ్ల లీజుకు అప్పగింత. యాభై ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఒక్కో కళాశాల, ఎకరం వంద రూపాయలకే లీజ్. తొలి దశలో నాలుగు కళాశాలలు ప్రైవేటుకు ధారాదత్తం. రెండో విడతలో మిగతా ఆరు ప్రభుత్వ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం. సగం మెడిసిన్ సీట్లు అమ్ముకోవడానికి వాళ్లకు ఛాన్స్. వైద్య సేవలకు రోగుల నుంచి డబ్బులు వసూలు. ఈ స్కామ్కు ఆమోద ముద్ర కోసం కన్సల్టెన్సీ నివేదిక పేరుతో సర్కార్ డ్రామా. పేదలకు ఆరోగ్యం, విద్యార్థులకు వైద్య విద్య కళ అనేది ఇక దూరం. కారు చౌకగా ఎకరం ఏడాదికి వంద రూపాయల చొప్పున లీజుకి ఇవ్వాలని నిర్ణయించారు. ఎకరకు ఏడాదికి వంద రూపాయల చొప్పున లీజుకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు అటు అరవై ఆరు సంవత్సరాల క్రితం. మొదటి విడతగా నాలుగు ప్రైవేట్ కాలేజీలట పులివెందుల, మార్కాపురం, మదనపల్లె, ఆదోని. రెండో దశలో అమలాపురం, బాపట్ల, పెనుగొండ, నర్సీపట్నం, పాలకొల్లు, పార్వతీపురం. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చెయ్యబోతున్నారట. పేదలకు వైద్యం, పిల్లలకు చదువులు సమకూర్చడం ప్రభుత్వాల కనీస బాధ్యతని ఆ రెండింటిని నెరవేరుస్తూ జగన్ సర్కారు ఒకేసారి భారీగా మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని చేపడితే ఆ అటువంటి మెడికల్ కాలేజీలు ప్రభుత్వ సహకారంతో జగన్ గారి పట్టుదలతో అవన్నీ కార్యరూపం దాలిస్తే ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేట్ విద్యా సంస్థలకు కట్టబెట్టే యత్నాలకు టీడీపీ సర్కార్ ముమ్మరం చేసింది. ప్రభుత్వ కళాశాలలు కళాశాలలు బోధన ఆసుపత్రులను ప్రైవేటుకు ఏకంగా అరవై ఆరు సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వడంతో పాటు వైద్య సేవలకు పేదల నుంచి ముక్కుపిండి వసూలు చేసే హక్కు కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు దారాదత్తం చేయ చేయడంపై కేపీఎంజీ సంస్థ వైద్య శాఖకు ఫీజిబిలిటీ నివేదిక అందజేసింది. వైద్య శాఖ అధికారుల కమిటీ దీనికి ఆమోదం తెలిపాక ఇక టెండర్లు పిలవబోతున్నారట. శుభం. ప్రభుత్వం కట్టిన మెడికల్ కాలేజీలు ప్రైవేటోనికి ఇస్తున్నారట. వాడు ఆ సీట్లు అమ్ముకొని రోగుల నుంచి ఫీజులు వసూలు చేసి వాడి అరవై ఆరేళ్ళకి లీజు కట్ట వాడు నడిపించుకుంటాడట. ఎవడి మొహాన్ని తగలబెడుతున్నారో వీటిని కూడా ఎవనికి గట్ట పెడతారో ఎవనికి గట్ట పెడతారు ఎవనికి గట్ట పెడతారో మీకు తెలుసు, నాకు తెలుసు. కట్టబెట్టేంతవరకు వేచి చూద్దాం. మరి ఏం చేసేది ఉంది?